అందరికీ జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా, జై భీమ్. ఈరోజు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారు పిలుపు మేరకు మన తెలుగు రాష్ట్రాల్లో కలెక్టరేట్ల ముట్టడీలు మరియు యూనివర్సిటీల ముట్టడీలు జరుగుతున్నాయి. ఎందుకంటే మాదిగ విద్యార్థుల జాతీయ మహాసభ నాగార్జున యూనివర్సిటీలో ఈరోజు జరగాల. కానీ అక్కడ ఉన్న నాయకత్వము లోకల్లో ఉన్న ఈసీ గారైతేనేమి ప్రతి ఒక్కరూ మాదిగ విద్యార్థుల పట్ల కులవివక్షత చూపించి మాదిగ విద్యార్థుల సభను జరగకుండా అడ్డుకోవడం జరిగింది. అదే యూనివర్సిటీలో వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఎన్నో మీటింగ్లు జరిగినాయి. కానీ ఈరోజు మాదిగ విద్యార్థుల మహాసభకు మాత్రం ఎందుకు ఆ రోజు ఎందుకు ఈరోజు మీటింగ్ పర్మిషన్ ఇవ్వకున్నారో అది వాళ్ళకే తెలియాలి. ఈ విషయమై ప్రభుత్వ పెద్దలని మా ఎంఆర్పిఎస్ నాయకులు, ఎంఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు బెనర్జీ మాదయ్య గారు అయితేనేమి, రుద్రబాబు సురేష్ అన్న గారు అయితేనేమి, ఎంఆర్పిఎస్ నాయకులు ప్రతి ఒక్కరు కలవడం జరిగింది. కానీ కల కలవడం జరిగింది. జరిగిన తర్వాత కూడా ప్రభుత్వ పెద్దల నుంచి ఇప్పటి వరకు ఏ చిన్న మాట కూడా, ఏ చిన్న స్పందన కూడా రావడం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు, మీకు మేము ఒకటే తెలియజేసుకుంటున్నాము, రాబోయే రోజుల్లో, రాబోయే రెండు నెలల్లో మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారు ఒక కురుక్షేత్రం కూడా పిలుపునివ్వడం జరిగింది. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిది కురుక్షేత్ర ఆ టైంలో, ఆ ముందు టైంలో, ఎలక్షన్ ముందు టైంలో మాదిగల అణిచివేతకు గురి గురి కాబట్టారు, కోపానికి గురి కాబట్టారు. రాబోయే రోజుల్లో మాత్రం కంపల్సరీగా ఉక్కు పాదం మోపి, మాదిగలంతా ఉక్కు ఉక్కు పాదం మోపి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని గద్దెదించడానికి కూడా ప్రభుత్వం మీద పూర్తి వ్యతిరేకత రావడానికి కూడా మేము కృషి చేస్తామని కోరుకుంటూ అందరికీ జయ మాదిగ, జయ మందకృష్ణ మాదిగ, జై భీమ్.